శ్రోతలకు శుభోదయం. ఈరోజు ప్రపంచ క్షయ దినోత్సవం. ఈ క్షయ దినోత్సవం సందర్భంగా క్షయ దినోత్సవ నేపథ్యం గురించి, క్షయవ్యాధి రావడానికి గల కారణాల గురించి మరియు నివారణకు సంబంధించిన వివరాల గురించి మనకు వివరించడానికి జిల్లా క్షయ వైద్యాధికారి డాక్టర్ అవంతి గారు మన ఆకాశవాణి స్టూడియోలో ఉన్నారు. వారిని అడిగి క్షయవ్యాధికి సంబంధించిన వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్తే అండి.
మనకు ప్రపంచ క్షయ దినోత్సవం నేపథ్యం గురించి ఒకసారి మా శ్రోతలకు వివరిస్తారండి.
వరల్డ్ ట్యూబర్క్లోసిస్ డే అనేది ఎందుకు ఐడెంటిఫై చేశారంటే, way back in 1882 అప్పుడు German scientist Doctor Robert Koch అని, he has identified the cause of tuberculosis. అంటే ట్యూబర్క్లోసిస్ ఎందుకు వస్తుంది, ఏ బ్యాక్టీరియాతో వస్తుంది అనే దాన్ని ఆయన ఐడెంటిఫై చేశారు. And he said that it is Mycobacterium tuberculosis and దాన్ని ఐసోలేట్ చేయగలిగారు. సో ఆ అకేషన్ ఏదైతే ఉందో దాన్ని మనం ప్రతి ఇయర్ గుర్తు చేసుకోవడానికి, ఆ అచీవ్మెంట్ని మనము to memorize and to create awareness, every year we celebrate it on March 24th as World Tuberculosis Day.
అయితే మనకు ఈ క్షయ వ్యాధికి రావడానికి గల కారణాలు ఏమిటి? వాటి లక్షణాలని ఒక వ్యాధిగ్రస్తుడు ఎలా గుర్తించాలంటారు?
మనకి రావడానికి ఏవైతే రిస్క్ ఫ్యాక్టర్స్ అంటారో అవి మెయిన్గా ఏంటంటే, మనకి ఎప్పుడైతే మన ఇమ్యూన్ సిస్టమ్ అనేది వీక్గా ఉంటుందో వాళ్ళని ఎక్కువ అఫెక్ట్ చేస్తుంది. అంటే ఎవరైతే మాల్ నరిష్డ్ ఉన్నారో, అంటే ఉండాల్సిన హైట్ కన్నా వెయిట్ కన్నా తక్కువ ఉన్న వాళ్ళు, తర్వాత ఎవరైతే పువర్ పీపుల్ ఉండి సరిగ్గా ల్యాక్ ఆఫ్ ఫుడ్ ప్రాపర్గా లేకుండా ఉన్నవాళ్ళు, తర్వాత కొన్ని కండిషన్స్ లైక్ డయాబెటీస్ కావచ్చు, హెచ్ఐవి కావచ్చు, ఇట్లాంటి కండిషన్స్లో ఏంటంటే the immunity of the patient will come down and in such scenario అట్లాంటప్పుడు ఏంటంటే టీబీ ప్రజెంట్ అవ్వడానికి మనకి ఇన్సిడెన్స్ రేట్ అనేది ఎక్కువ అవుతుంది. ఇవన్నీ these are all the risk factors for a patient to become into TB.
మరి ఒక క్షయ వ్యాధిని ఆ వ్యాధిగ్రస్తుడిగా ఎట్లా నిర్ధారిస్తారు? దానికి ఏమైనా టెస్ట్ ఉందా? ఎట్లాంటి టెస్టులు అవైలబుల్ ఉన్నాయి?
ఓకే, ఫస్ట్ వచ్చేసి ఎప్పుడైతే టీబీ ఒక పేషెంట్కి వస్తుందో మనకు ఫస్ట్ సిమ్టమ్స్ ఉంటాయి క్లినికలీ. క్లినికల్ సిమ్టమ్స్ వచ్చి, అంటే ప్రతి పేషెంట్కి ఒకేలాగా ఉండకపోవచ్చు, లైక్ వేరిడ్ సిమ్టమ్స్ లాగా కొంతమందికి there will be cough for more than 2 weeks, unexplained fever అయి ఉండొచ్చు, లేకపోతే లాస్ ఆఫ్ వెయిట్ అంటే ఆకలి వేయకపోవడము, బరువు తగ్గిపోవడము, ఊరికే నీరసము, అలసట, తర్వాత రాత్రిపూట నైట్ స్వెట్స్ అంటారు, అట్లాంటివి రావడము. ఇవన్నీ ఏంటంటే they are all common findings with which మనకి ఒక పేషెంట్ని మనం సస్పెక్ట్ చేయొచ్చు that might be he is into TB అనేది. So depending upon the symptoms we will go for the detection methods. తర్వాత డిటెక్షన్ మెథడ్స్ వచ్చి ఫస్ట్ ఏంటంటే We have to identify, మనం ఆ బ్యాక్టీరియాని ఐడెంటిఫై చేయగలగాలి. దానికోసం అని ఇప్పుడు pulmonary, extra pulmonary and two forms ఉంటాయండి ట్యూబర్క్లోసిస్లో. సో పల్మనరీలో ఏంటంటే వాళ్ళకి పేషెంట్స్కి దగ్గు ఉంటుంది, తెమడతో కూడిన దగ్గు ఉంటుంది. సో మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే మనం ఆ తెమడతో కూడిన దగ్గు అది ఉంటుంది కదా, స్పూటమ్ని మనం కలెక్ట్ చేసుకోవాలి. కలెక్ట్ చేసుకొని దాని తర్వాత we will stain it and దాన్ని మైక్రోస్కోప్ కింద పెట్టి చూసినప్పుడు యాసిడ్ ఫాస్ట్ స్టెయినింగ్ అనే ఒక స్పెసిఫిక్ టెక్నిక్ ఉంటుంది, which is specific for Mycobacterium tuberculosis. దాన్ని చేసిన తర్వాత మనం మైక్రోస్కోప్లో చూస్తే మనకు ఆ బ్యాక్టీరియా కనిపిస్తుంది, which is confirmatory అనమాట. ఎస్, ఆ పేషెంట్కి ట్యూబర్క్లోసిస్ ఉంది అని మనం 100% కన్ఫర్మేటరీగా చెప్పగలం. That is one technique. And ఇప్పుడు this is for tuberculosis of lungs. ఇప్పుడు అదే ఎక్స్ట్రా పల్మనరీ అనుకోండి, దాంట్లో మళ్ళీ మనం స్పెసిమెన్స్ తీసుకోవాలి. అంటే లింఫ్ నోడ్సా, అక్కడ నుంచి ఆస్పిరేట్స్ తీసుకోవడము, తర్వాత కోల్డ్ యాబ్సెస్ ఉంటే అక్కడ నుంచి ఆస్పిరేట్స్ తీసుకోవడం, ఇవన్నీ ఆస్పిరేట్స్ని, టిష్యూ బయాప్సీస్ని, వీటన్నిటిని మనం తీసుకొని సెక్షన్ వైజ్ చేసుకొని స్టెయిన్ చేసి again we have to identify under microscope with acid fast staining. This is the most standard technique. తర్వాత దీంతో పాటు we can also do molecular techniques like CBNAAT, Truenat. ఇవి రెండు మనం చాలా కామన్గా చాలా అంటే they are having good positivity rate కాబట్టి we are currently doing them more. So CBNAAT అనేది ఒక టెక్నిక్, ట్రూనాట్ అనేది ఒక టెక్నిక్. సిబినాట్ అంటే ఏంటంటే cartridge based nucleic acid amplification test. Truenat కూడా న్యూక్లిక్ యాసిడ్ యాంప్లిఫికేషన్ టెస్ట్. రెండు అదే టైప్, సేమ్ మెథడాలజీతో చేస్తాం. When it comes to CBNAAT మనకు ఒక 2 అవర్స్ ప్రాసెస్ ఉంటుంది. That is fully automated test. And the advantage వచ్చి ఏంటంటే it will take 2 hours time and within the 2 hours మనకు ఆ స్పూటమ్ శాంపుల్లో మైకోబ్యాక్టీరియం ట్యూబర్క్లోసిస్ ఉందా లేదా, that is first we can identify. Second స్టెప్లో ఏంటి అంటే అదేమైనా డ్రగ్ రెసిస్టెన్సీ ఉందా లేదా అనేది కూడా మనకి తెలిసిపోతుంది. So two things we can identify with one test, that is with CBNAAT. Next వచ్చేసి ఇంకొకటి ట్రూనాట్. ట్రూనాట్ కూడా సేమ్ న్యూక్లిక్ యాసిడ్ యాంప్లిఫికేషన్ టెస్టింగే. అక్కడ కూడా మనం సేమ్, కాకపోతే ఏంటంటే when compare to CBNAAT, Truenat అనేది మనం మాన్యువల్గా చేయాల్సిన process. That will take 1 hour అట్లా పడుతుంది. కాకపోతే ఇక్కడ only we can identify whether he's Mycobacterium tuberculosis పాజిటివా కాదా అనేది మాత్రమే తెలుస్తుంది మనకి. ఇక్కడ రెసిస్టెన్స్ గురించి we cannot comment. రెసిస్టెన్స్కి మళ్ళీ we have to take another step and we have to do another process. So these are the techniques with which we can identify and diagnose that yes, the patient is positive for TB or not అని చెప్పడానికి. ఇది this is all about microscopy. దాని తర్వాత నెక్స్ట్ ఇంకా వేరే మొడాలిటీస్ యూజ్ చేసుకోవాల్సి వస్తే పల్మనరీ టీబీకి మనం చెస్ట్ ఎక్స్రే యూజ్ చేసుకోవచ్చు. That is very simple and easy method. And again మళ్ళీ ఎక్స్ట్రా పల్మనరీ టీబీకి బోన్ ఎక్స్రేస్ తీసుకోవచ్చు. తర్వాత ultrasound for the internal organs and lymph నోడ్స్కి కూడా మనము ఏమంటారు ట్రూ కట్ బయాప్సీస్ చేయొచ్చు. సో ఇవన్నీ వేరే methods to confirm the diagnosis of tuberculosis.
అయితే మరి ఈ క్షయవ్యాధి ఒక్కసారి నిర్ధారణ జరిగిన తర్వాత వ్యాధిగ్రస్తుడికి ఎట్లాంటి చికిత్స ఇప్పుడు అందుబాటులో ఉంది? ఆ చికిత్స గురించి కొద్దిగా వివరాలు మా శ్రోతలకు అందిస్తారా?
ఓకే. ఒకసారి ఒక పేషెంట్కి ట్యూబర్క్లోసిస్ డయాగ్నోస్ అయిన తర్వాత ఫస్ట్ ఇంపార్టెంట్ స్టెప్లో general measures and specific measures. General మెజర్స్లో మనం ఏం చేయాలంటే పేషెంట్కి we have to provide with good food. That is most important. ఎందుకంటే we're going to give him some fixed dose combination of the drugs. So కాబట్టి అవి సపోర్ట్ చేయాలంటే first general nutrition and general health of the patient has to be maintained. That is step one. And then specifically coming to the tuberculosis treatment, ATT, anti tubercular treatment start చేస్తాము. దాంట్లో ఏంటంటే multiple drugs will be given with fixed dose. అది వచ్చేసి మళ్ళీ టూ ఫార్మ్స్ ఉంటుంది. పల్మనరీకి ఒక రకంగా ఉంటుంది, ఎక్స్ట్రా పల్మనరీకి ఒక రకంగా ఉంటుంది.
అంటే ఒకటే రకమైన టీబీ ఉండదన్నమాట.
పల్మనరీకి వచ్చేసి అంటే డ్రగ్స్ ఎంత కాలం ఇస్తాం అనే దాన్ని బట్టి డిఫరెన్స్ అంతే. డ్రగ్స్ మాత్రం సేమే. ఒక 2 మంత్స్ ఒక డ్రగ్ డోసేజ్ ఇస్తాము, నెక్స్ట్ 4 మంత్స్ ఇంకొక డ్రగ్ డోసేజ్ ఇస్తాము. ఎక్స్ట్రా పల్మనరీకి ఏంటంటే అదే 12 నెలలు వాడాల్సి వస్తుంది. పల్మనరీ వాళ్ళకి only 6 months dosage. That is only the difference. It is the timing that is differing, not the dosage of drugs or the drugs. ఆ డ్రగ్స్ని మనం కంప్లీట్గా 6 మంత్స్ వరకు కనుక వాడగలిగితే we can be tuberculosis free.
అయితే మనము ఈ మందులు వాడే పేషెంట్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే అవకాశం ఉంటుందా ఈ మందులతో?
ఎస్, అంటే ఎనీ డ్రగ్ మనం ఇచ్చినప్పుడు ప్రతి డ్రగ్కి సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. And the side effects will always range from mild to severe. So ఈ రేంజ్లో వస్తాయి. ఏ డ్రగ్ వేసుకున్నా కూడా వస్తాయి. And we're going to give them many drugs in this combination కాబట్టి సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. And side effects, mild side effects వచ్చేసి లైక్ డిజీనెస్ కావచ్చు, నాజియా, వామిటింగ్ సెన్సేషన్, తర్వాత టింగ్లింగ్, నమ్నెస్ ఉంటుంది, కాలు చేతులు తిమ్మిరి వచ్చినట్టు ఉంటుంది, ఆకలి పోవడము, తర్వాత కొన్నిసార్లు రెడ్ కలర్ యూరిన్ వస్తుంది. All these are mild symptoms, not so severe. And skin rash కూడా రావచ్చు. అంటే ర్యాష్ చాలా మైల్డ్గా, not very severe, mild rash కూడా రావచ్చు.
కానీ ఈ 6 నెలలు వాడిన వాళ్ళకి మాత్రం ఈ టీబీ పూర్తిగా తగ్గిపోతుంది.
ఎస్, డెఫినెట్లీ తగ్గిపోతుంది.
ఒకవేళ అంటే ఒక వ్యాధిగ్రస్తుడు కనుక ఆయన దగ్గు తగ్గిన తర్వాత మందులు మానేసినట్లయితే వాళ్ళు ఎలా ఉంటారు? వాళ్ళ పరిస్థితి ఎట్లా ఉంటుంది?
ట్యూబర్క్లోసిస్ అనేది ఒక లాంగ్ స్టాండింగ్ డిసీజ్. దానికి కంప్లీట్గా మనం కోర్స్ కంప్లీట్ చేయడం అనేది most important step in going to the goal of ending TB. So ఖచ్చితంగా మనం 6 months of course complete చేయాలి. మనం కొద్ది రోజులు వాడిన తర్వాత దగ్గు తగ్గిందని మానేయడానికి ఉండదు అట్లా. సో కంపల్సరీగా 6 మంత్స్ యూజ్ చేయాలి. ఇన్ కేస్ ఒకవేళ మనం మధ్యలో ఆపేస్తే again we will be infected. And sometimes ఏమవుతుందంటే they will become drug resistant tuberculosis patients అవుతారు. అంటే మనం ఫస్ట్ లైన్లో ఏవైతే డ్రగ్స్ ఇస్తామో నెక్స్ట్ టైం మనం ఆ డ్రగ్స్ వాళ్ళకి అడ్మినిస్టర్ చేయడానికి ఉండదు. ఎందుకంటే ఆ బ్యాసిల్లై దానికి రెసిస్టెంట్ అయిపోయి it will not get affected by the drugs. We'll have to go for second line of drugs. So second line of డ్రగ్స్కి కొంచెం కాంప్లికేషన్స్ ఎక్కువ ఉంటాయి, డ్యూరేషన్ ఎక్కువ ఉంటుంది. కాబట్టి we have no chance to
ఇంకా కొద్దిగా standard మందుల్ని వాళ్ళు వాడాల్సిన అవసరం ఉంటుంది.
So it will take longer time.
అయితే మరి ఈ టీబీ వచ్చిన వ్యాధిగ్రస్తులకి ప్రభుత్వం ఎట్లాంటి సౌకర్యాలు కల్పిస్తుంది? మీ టీబీ డిపార్ట్మెంట్ తరఫున ఎట్లాంటి సౌకర్యాలు వాళ్ళకి అందుతున్నాయి అనే వివరాలను ఒకసారి అందిస్తారా?
ఓకే, గవర్నమెంట్ తరఫున అంటే ఫస్ట్ వచ్చేసి ప్రతి టీబీ పేషెంట్కి మనకి డిటెక్షన్ ఏదైతే ఉందో that is being done free of cost. All the test అంటే ఎగ్జామినేషన్ కావచ్చు, తర్వాత సీబీనాట్, ట్రూనాట్, బయాప్సీస్ అన్నీ ఫ్రీగా జరుగుతాయి, first thing. And next thing ఏంటంటే డ్రగ్ మనకి ఫిక్స్డ్ డోస్ ఎండిటిటి ఏదైతే ఉందో అది కూడా we are giving free of cost. ఆ పేషెంట్కే వెళ్ళి మనం ఇచ్చేస్తాం మందులు. అంటే వాళ్ళ టైం ప్రకారం మన ఆశాస్ వెళ్ళి వాళ్ళకి అందజేస్తారు. So they need not come all the way to our center always.
ASHA కార్యకర్తలు ఇచ్చేస్తారు.
Depending upon the need they can come. So everything is being done free of cost. అట్లా ఒకటి. అండ్ ఇంకొకటి ఏంటంటే నిక్షయ్ పోషణ్ యోజన కింద సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్లో that has been providing every month ₹1000 ఇస్తున్నారు పేషెంట్కి. అంటే ఒకవేళ 6 మంత్స్ కోర్స్ అయితే 6 మంత్స్ ₹1000 వాళ్ళ అకౌంట్కి ట్రాన్స్ఫర్ అవుతాయి. This is mainly to enhance the nutritional status, అంటే వాళ్ళ వెల్ బీయింగ్ కోసం, వాళ్ళు ప్రాపర్ డైట్ తీసుకోవడానికి, because ట్యూబర్క్లోసిస్లో one of the important risk factors is low malnourishment. So దాన్ని హ్యాండిల్ చేయడానికి అని చెప్పి every month ₹1000 the government is directly transferring to the patient. That is one initiative that has been taken by the government. And ఇంకొకటి ప్రధాన మంత్రి టీబీ ముక్త్ అభియాన్ కింద నిక్షయ్ మిత్రాస్ని ఐడెంటిఫై చేయడం జరుగుతుంది. అంటే it is a volunteers. ఎవరైనా కూడా ఒక పేషెంట్ని మనము అడాప్ట్ చేసుకోవచ్చు. ఒక టీబీ పేషెంట్ని మనం వాళ్ళ అడాప్ట్ చేసుకొని వాళ్ళ న్యూట్రిషనల్ స్టేటస్ని మెయింటైన్ చేయడానికి మనం every month we can give them nutrition kit until they complete the course. It is an volunteered program. It is out of our will. There is no force or nothing. It is a volunteered program. And these two programs are being exclusively done to support the well-being of the tuberculosis patients and to reduce the stigma.
జనరల్గా సిఓపిడి అని అంటారు, మరి టీబీ అంటారు. ఈ సిఓపిడికి టీబీకి మధ్య వ్యత్యాసం ఏంటి? డిఫరెన్స్ ఏంటి? సిఓపిడి టీబీగా కన్వర్ట్ అయ్యే అవకాశం ఏమైనా ఉంటుందా?
ఓకే, సిఓపిడి అనేది క్రానిక్ అబ్స్ట్రక్టివ్ పల్మనరీ డిసీజ్ అంటారు. That is a lung status అది. అంటే అది టీబీ వల్లే వచ్చిందా, లేకపోతే వాళ్ళు సిగరెట్ స్మోకింగ్ వల్ల వచ్చిందా, ఆల్కహాల్ వల్ల వచ్చిందా అనేది, అంటే ఒక 2-3 conditions they will finally land in COPD. So COPD అన్నంత మాత్రాన ట్యూబర్క్లోసిస్ కాదు, ట్యూబర్క్లోసిస్ వచ్చింది అన్నంత మాత్రాన పేషెంట్కి సిఓపిడి అవుతుంది అనేది కాదు. So they both are different. So it is an obstructive lung disease. అంటే లంగ్స్లో ఏవైతే ఉన్నాయో 2 టైప్స్ ఆఫ్ డిసీజెస్ ఉంటాయి, obstructive and restrictive lung diseases అంటారు వాటిని. సో దాంట్లో ఇవి రెండు డిఫరెంట్ కండిషన్స్, రెండు సేమ్ కాదు, they both are different.
క్షయవ్యాధి పట్ల మరి మీ డిపార్ట్మెంట్ తరఫున ఎట్లాంటి అవగాహన కార్యక్రమాలు, అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తున్నారు? ఈ విషయాలు మా శ్రోతలకు కొద్దిగా వివరిస్తారా?
మా డిపార్ట్మెంట్ తరఫున మా ఎస్టీఎస్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళు రెగ్యులర్లీ వాళ్ళ పిహెచ్సిస్ని విజిట్ చేస్తారు. అండ్ అక్కడ ఓపీ ఎక్కడైతే ఉంటుందో వాళ్ళని అక్కడ కూర్చోబెట్టి వాళ్ళకి అవేర్నెస్ ఇస్తారు. అంటే ఎవరికైనా ఏమైనా టీబీ రిలేటెడ్ సిమ్టమ్స్ ఉంటే వాళ్ళకి ఒక అలర్ట్ లాగా what is important, ఎక్కడికి రావాలి, ఎవరి దగ్గరికి వెళ్ళాలనేది వాళ్ళకి ఒక గైడెన్స్ ఇస్తారు. తర్వాత అమ్మఒడి అనే ప్రోగ్రామ్ ఉంటుంది. అక్కడ కూడా ప్రెగ్నెంట్ లేడీస్ ఎవ్రీ వీక్లీ ఒకసారి చూస్తారు. వాళ్ళు ఉన్నప్పుడు కూడా వాళ్ళకి కూడా ఓరియంటేషన్ ఇవ్వడం జరుగుతుంది. తర్వాత every Thursday there is elderly OP clinic. అక్కడ కూడా మా ఎస్టీఎస్లో వెళ్ళి అక్కడ కూడా వాళ్ళు వాళ్ళకి ఎడ్యుకేట్ చేయడం జరుగుతుంది. అంటే what is TB, టీబీకి ఉండే ఇంపార్టెంట్ ఫీచర్స్ ఏంటి, అండ్ ఒకవేళ if they are suspecting వాళ్ళు ఎక్కడికి అప్రోచ్ అవ్వాలనేది చెప్పడానికి.
చివరగా క్షయవ్యాధికి సంబంధించిన సమాచారాన్ని అందుకోవాలంటే మిమ్మల్ని ఎలా సంప్రదించాలి? మీ కాంటాక్ట్ నంబర్ ఏమైనా మా శ్రోతలకు అందిస్తారా?
టీబీ క్లినిక్ అనేది గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ నిజామాబాద్లో ఫోర్త్ ఫ్లోర్లో రూమ్ నెంబర్ 436లో ఉంది. And anybody can feel free to contact us there. We will always be available. And ఇది వచ్చేసి టెర్షరీ సెంటర్లో మీకు ఎవ్రీ ప్రైమరీ హెల్త్ కేర్ సెంటర్లో they can contact their ASHA, ANM or medical officer. Everybody is aware of the program and everybody will guide you to the correct direction.
ఈరోజు ప్రపంచ క్షయ దినోత్సవం సందర్భంగా మీరు ఎలాంటి కార్యక్రమాల్ని నిర్వహిస్తున్నారు, ఎక్కడ నిర్వహిస్తున్నారు అనే విషయాల్ని మా శ్రోతలకు కొద్దిగా వివరిస్తారా?
ఇవాళ వరల్డ్ టీబీ డే సందర్భంగా మా DMHO office and DMHO madam and DTCO madam instructions ప్రకారం మేము ఒక ర్యాలీని కండక్ట్ చేస్తున్నాము ఫ్రమ్ జీజీహెచ్ నుండి న్యూ అంబేద్కర్ ఆడిటోరియం వరకు. And this will be inaugurated by our honourable district collector గారు, and it will be attending మా నర్సింగ్ స్టూడెంట్స్ వాళ్ళందరూ అటెండ్ చేస్తారు దీన్ని. అండ్ అక్కడికి వెళ్ళిన తర్వాత next we will be doing Kalajatara program. దాంట్లో టీబీకి సంబంధించి అవేర్నెస్ ఇస్తారు వాళ్ళు. అక్కడ we are having a meeting wherein different departments వాళ్ళు ఎవరైతే ఉన్నారో they will give their valuable messages regarding the TB elimination and their experiences, whatever they have seen in going through this journey of TB. So దాని తర్వాత lastly we will be having TB champions. TB champions అంటే ఎవరైతే టీబీని జయించారో, అంటే 6 మంత్స్ ఆఫ్ టీబీని మా మందుల్ని వాడి వాళ్ళు ఎవరైతే బయటకు వచ్చారో వాళ్ళు వాళ్ళ ఫీడ్బ్యాక్ని సొసైటీకి ఇస్తారు, and they will be felicitated.
మందులు వాడి.
And there will be some small skits by our nursing students which will explain how ఈ ప్రోగ్రామ్ అనేది ఎట్లా ఉంటుంది, ఏంటిది అనేది ఎక్స్ప్లెయిన్ చేయడానికి వాళ్ళు చేస్తారు. So all this we're going to conduct at New Ambedkar Bhavan today.
ప్రపంచ క్షయ దినోత్సవం అంటే వరల్డ్ టీబీ డే సందర్భంగా క్షయ వ్యాధి గురించి, క్షయవ్యాధి నివారణ గురించి మా శ్రోతలకు వివరాలు అందించినందుకు మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు.
Thank you అండి. Thank you for inviting us here. Thank you.